ఇక్కడ చూడండి, మా పాప అయితే మంచిగా వాళ్ళ అన్నయ్యకి అయితే రాఖీ కడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు రాఖీ పండుగటప్పుడు కూడా మా అక్క కొడుకు అయితే అక్కడే ఉన్నాడు అనమాట బెంగళూరులోనే. సో అసలు కుదరలేదు. ఇంకెప్పుడు ఇంకా నేను ఇంక ఇక్కడ ఆదోని కూడా రాలేదనమాట. సో ఇప్పుడు వాడు వచ్చాడు కాబట్టి ఇంకా ఒక రాఖీ అయితే కట్- అప్పుడు కొనుక్కుంది అలాగే హ్యాండ్ బ్యాగ్లో అయితే నేను పెట్టుకొని ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా సో మా పాపతోనైతే మంచిగా రాఖీ కట్టించాను అనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా పాప అనమాట. ఇంకా కట్టించేది మంచిగా ఒక చిన్న స్వీట్ ముక్క తినిపించింది. వాళ్ళ అన్న అయితే మంచిగా అమౌంట్ అయితే ఇచ్చాడనమాట. ఒకటే పట్టింది ఫ్రెండ్స్, ఇంకా అమౌంట్ నాకు ఎక్కువ ఇవ్వాలన్న ఎక్కువ ఇవ్వాలనేసి. ఇంకా ఇప్పుడే లేదు అనేసి ఏదో కొద్దిగా ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇంకంతే, ఆ డబ్బులు నాకే ఇచ్చిందనమాట మా పాప. ఇంకా చూడండి, ఇంకా మంచిగా అసలు రాఖీ కట్టడం కూడా ఒక ఒక ముడి వేస్తుంది కానీ ఒక గొంటు ఇంకొకటి చిలకడ గొంటు వేయడానికి అయితే రాదనమాట. సో ప్రాక్టీస్ చేసింది ఫ్రెండ్స్, మా చేతులకి పెట్టేసి ఒక దారం తీసుకొని దారంతో కట్టి కట్టి ప్రాక్టీస్ నేర్చుకునింది అనమాట. సో అలా అయితే నేర్చుకుని అన్నయ్యకి అయితే రాఖీ కట్టేసింది ఫ్రెండ్స్. ఇంకా మంచిగా ఇంకా ఇంక ఇక్కడైతే షాపింగ్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇంక ఇది పండగ ముందు వీడియో అనమాట. సో మా పాపకైతే ఒక డ్రెస్ తీద్దామని అయితే వచ్చాము. బాగా ఇంకా ఇక్కడ జీవి మాల్ అని అయితే ఒక షాప్ అయితే కొత్తగా ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఇంకా మంచిగా దాంట్లోనైతే సో అందులోనైతే ఇంకా పాపకు ఒక వీడియో అయితే సారీ.
కూడా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మంచిగా కర్జికాయలు అయితే తయారు చేస్తున్నాం కదా. ఇంకా వాటన్నిటిని వేసి పెట్టుకోవడానికి అయితే మా అక్క మా అక్క కొడుకుతో మంచిగా పైకి ఎక్కించి బోగాన్లు తీపిస్తుంది అనమాట. వాడు చూడండి ఎంత కామెడీ చేస్తున్నాడు అక్కడ. స్వెటర్ వేసుకునే స్వెటర్ని తలపైన వేసుకొని దుమ్ము పడుతుంటుందని పైనుంచి అయితే డేక్షాలు తీసి ఇచ్చాడు అనమాట. ఇక్కడ మళ్ళీ నైట్ టూ డేస్ చేసాం ఫ్రెండ్స్, రెండు రోజులు రాత్రులంతా కూర్చొని కొప్పుల కర్జికాయలు అన్నీ
ఆ వీడియో పెట్టాను.
నా ఫ్రెండ్స్ వస్తే పాను.
అవి చూసినారు, మంచిగా కర్జికాయలు అయితే చేసినారు ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ చేసామన్నమాట. పాప మా అక్క కొడుకు కూడా హెల్ప్ చేసినాడు అనమాట. ఇంక ఇక్కడైతే మంచిగా కర్జికాయలు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా డిస్టర్బెన్స్ అయితే ఉంది. ఇంకా అలాగే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, మంచిగా రేకలు తిక్కుతున్నాము, ఇక్కడ కాలుస్తున్నాము. ఇది ఒక్క రోజు అయితే తయారు చేస్తే ఇది పప్పుల కర్జికాయలు అనమాట. మొన్న రాత్రి చేసినవి అయితే అనేసి అయితే చెప్తున్నాను అక్కడ. సో ఇవి పండగ తర్వాత వీడియోస్ కాబట్టి నిదానంగా ఒక్కొక్కటిగా అయితే వస్తాయి ఫ్రెండ్స్. నా వీడియోస్ అయితే చూసి ఎంజాయ్ చేయండి. అక్క ఏం లేట్ పెడుతుంది అయితే అనుకోవద్దండి, ఎందుకంటే ఇక్కడ కూడా ఫ్యామిలీతో గడిపితే హ్యాపీగా ఉంటూ మీకు పండగ తర్వాత ఒక్కొక్కటిగా అయితే వీడియోలు పెడతాను ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఇక్కడ ఇవన్నీ అయిపోయిన తర్వాత అయితే ఇంకా వాటిని కాల్ చేసుకుంటే అయిపోతుంది. సో ఇంకా చక్లీలు అయితే చక్లీలు కూడా చేసినాను ఫ్రెండ్స్ నేను, మంచిగా బియ్యం చక్లీలు అయితే. సో అది కూడా ఒక వీడియో అయితే వస్తుంది, అవి కూడా ప్రాసెస్ ఎలా చేయాలనేది అందులో చూపించాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా మనం పండగ వచ్చినప్పుడు కదా ఫ్రెండ్స్ మంచిగా చేసుకునేది, సో అలా ఉంటుందన్నమాట. నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఉంటా ఫ్రెండ్స్.